Hi friends, welcome to day four from Betul, Madhya Pradesh అనమాట. మధ్యప్రదేశ్లో అయితే మేము స్టార్ట్ అవుతున్నాము. అయితే విషయం ఏంటంటే, నీళ్ళు ఏది చేసినా సరే దానికి ఒక పర్పస్ ఉంటుంది అనడానికి ఈ వీడియో కూడా ఒక ఎగ్జాంపుల్ అనమాట. రీసెంట్గా నానో ఎనర్జైజర్ని ప్రూవ్ చేయడానికి అయితే నేను రెండు రోజుల పాటు బండి నడిపాను. ట్వెల్వ్ హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రావెల్ అయితే చేశాను. అది మీ అందరికి కూడా తెలుసు కదా. అయితే మరి ఇప్పుడు నేను మాత్రం వేస్ట్గా రోడ్డు మీద తిరుగుతున్నాను ఎందుకు అనుకుంటారు కొంతమంది. ఏంటంటే వీళ్ళు వే రోడ్డు మీద వేస్ట్గా తిరుగుతున్నారు, సో డబ్బులు వేస్ట్గా ఖర్చు పెడుతున్నారు, వీళ్ళు యూట్యూబర్స్ అని చెప్పేసి కొంతమంది అంటుంటారు. కాకపోతే విషయం ఏంటంటే ఒక క్లారిటీ అయితే ఇస్తాను. దీంట్లో నేను ఒక రెండు ప్రొడక్ట్స్ వచ్చాయి. సో ఆ రెండు ప్రొడక్ట్ని టెస్ట్ చేయడానికి అయితే ఈ రాజస్థాన్ రైడ్లో ఉన్నాను. అలాగని చెప్పేసి ఓన్లీ దాని టెస్టింగ్ కోసం ఎంత దూరం వెళ్తున్నావు అనేసి అంటే అలా కాదు. జస్ట్ ఏంటంటే టెస్ట్ చేస్తున్నా, ఎక్స్ప్లోర్ చేస్తున్నా, వీడియోలు అప్లోడ్ చేస్తున్నా, ఛానల్ని అయితే నెక్స్ట్ లెవెల్కి తీసుకొని వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నా. అదైతే మీరు గుర్తుంచుకోండి, నేను అనవసరంగా అయితే రోడ్డు మీద తిరిగేటటువంటి పరిస్థితి అయితే కాదనమాట. We are not teenagers, we are matured adult, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నుంచి మహారాష్ట్ర ఎంటర్ అయిన తర్వాత నేను మధ్యాహ్నం రోటీ తిన్నా, నేను రాత్రి కూడా రోటీయే తిన్నా. అడ్జస్ట్ అవుతున్నాం అనమాట. నిన్న మాత్రం మధ్యప్రదేశ్ ఎంటర్ అయినప్పుడు రూట్ మాత్రం అద్దరిపోయింది. ఇంకా ఈరోజు ఇంకా ఎలాంటి ప్లేసెస్ ఉంటాయో. సందీప్ గారు మంచి ఫీస్ట్ ఉండబోతుందంటారా? టీ తాగేసి వెళ్దాం రా, టీ తాగుదాం రండి. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ గాజు గ్లాస్ కనిపించిందంటే మాత్రం నేను టీ తాగుతాను ఖచ్చితంగా ఎక్కడైనా. ఇక్కడ ఆయన తింటుందాన్ని పోహా అంటారు కదా, సో సింగడ పోహా. యా క్యా హై భాయ్, యా క్యా హై? సమో దహీ సమోసా, ఓకే అచ్చా హై. ఓకే పెరుగుతో సమోసా. బ్రేక్ఫాస్ట్ స్కిప్ అయినా పర్లేదు కానీ చాయ్ మాత్రం స్కిప్ అవ్వకూడదు. సందీప్ గారు, నేను ఇప్పుడు ఒకటి అబ్జర్వ్ చేశాను చాయ్ షాప్ దగ్గర. అయితే ఏంటంటే మనము పెద్ద పెద్ద హోటల్లో అంటే ఫుడ్ బాగుంటుంది అది ఇది అని చెప్పేసి మనం వెళ్ళిపోతాం కదా. కానీ విషయం ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న కేఫ్స్, చిన్న చిన్న స్టాల్స్ ఏవైతే ఉంటాయో వాటిలో అయితే మనకి అంటే లోకల్ నేటివ్ రుచులు ఏవైతే ఉంటాయో అవి బాగా దొరుకుతాయండి. కాబట్టి ఇంక ఇక్కడి నుంచి నేను అదే ప్రిఫర్ చేయాలనుకుంటున్నాను. మీరేమంటారు? అదే ప్రిఫర్ చేద్దాం. ఎందుకంటే వాళ్ళు ఎంత చక్కగా తెలుసా ఇచ్చుడు, అది పసుపు రకంగా ఒకటి ఉందన్నమాట, దాన్ని పోహా అంటారట. అదే తెల్లగా ఉంది, అది ఏంటనేసి అడిగితే దాని దహీ సమోసా చాలా బాగుందన్నమాట, అది చూడడానికి బాగుంది. మరి నేను తినలేదు, మీరు ఒకటి వెళ్ళిపోతున్నారు కదా ముందు. అంటే ముందు వెళ్ళిపోవడం అంటే that means petrol కొట్టడానికి ముందుకున్నారు కదా, మిమ్మల్ని మిస్ అయిపోతున్నామని చెప్పేసి నేను.
అది ఇంకోటి, మన ఇంటర్కామ్ కనెక్షన్ దూరంలో ఉన్నారంటే five hundred meters six hundred meters దూరంలో ఉన్నారని అయితే అదొకటి చిన్న సంకేతం, అది నాకు తెలుస్తుంది. మాస్టర్ గారండి, మాస్టర్ గారు నాకు రెండో పొజిషన్లో ఉండమంట ఉండమన్నారు కదండి మీరు. ఇదిగోండి ఈయన ఏట్ చేస్తాడంటే ప్రతిసారి ఓవర్టేక్ చేసి ముందుకు వచ్చేస్తానండి ఈయన. మా మహారాష్ట్ర క్రాస్ చేశాక మనకి రోడ్ సైడ్ ఎద్దుల బళ్ళు ఉంటాయన్నమాట. సో ఆ ఎద్దుల బళ్ళు అనేవి భారీగా ఉండవు, చిన్న చిన్న బుల్లక్ కార్ట్సే ఉంటాయి. అయితే ఆ బుల్లక్ కార్ట్ని క్రాస్ చేసుకుని రోడ్డు మధ్యలోనికి రాంగ్ రూట్ రావడం ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. అవి మనకు కనిపించవు, చూసుకొని కాస్త మనం ఇక్కడ ప్రవర్తిస్తే మంచిది. ఓకే, ఆర్కే రెస్టారెంట్లో ఫుడ్ అయితే మాత్రం సూపర్గా ఉంది. సో ఇక్కడైతే మేము ముగించాం అనమాట. ఆయన ఓనరు, స్టాఫ్ ఎవరు రానప్పుడు కూడా ఆయనే ఫుడ్ మా కోసం ప్రిపేర్ చేశారు. మధ్యప్రదేశ్లో ఇలాంటి చోట్లకైతే కొదవే లేదు. చూశారు కదా, మధ్యప్రదేశ్కి సముద్రం అయితే ఎక్కడ టచ్ అవ్వదు. మధ్యప్రదేశ్ అనేది భూమికి అదే మధ్యప్రదేశ్ అనేది ఇండియాకి సెంటర్లో ఉండబట్టి దీనికి సరిహద్దుల్లో ఉండేటటువంటి సముద్రం ఎక్కడా టచ్ అవ్వదు అనమాట. కానీ ఇలాంటి పీఠ భూములు అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి. సో నదులు మాత్రం ప్రవహిస్తూ ఉంటాయి మధ్యప్రదేశ్లో. ఇక్కడ సైట్ సీయింగ్ అయితే మాత్రం, అంటే ఇక్కడికి వచ్చి ఇలాంటి ప్రదేశంలో గడిపితే ఆ ప్రశాంతతే వేరేగా ఉంటుంది. బాగుంది మొత్తానికి. మన థండర్ని అయితే మధ్యప్రదేశ్ తీసుకొని వచ్చారండి, భారతదేశానికి సెంటర్ పాయింట్కి తెచ్చారు. ఇప్పుడు చుట్టూ రింగ్ వేయడాలు అనేవి ఉన్నాయి, కాకపోతే మళ్ళీ ఎవరో ఒకరు రావాలన్నమాట. అంటే ఈ మాది టెస్ట్ చెయ్యు అని. ఈసారి యాక్ బండిస్తే ఇది టెస్ట్ చేయి, దీన్ని రివ్యూ కొట్టు అని చెప్పేసి అంటే కొట్టి పడేద్దాం. ఈసారికి ఇచ్చింది అదే ఈసారికి టెస్ట్ చేయండి అని చెప్పేసి వాళ్ళు పంపించారు కదా, దాంతోనే కొంతవరకు వెళ్తున్నాము నా ఒక ఆరు వేలు ఏడు వేల కిలోమీటర్లు. కాకపోతే ఈ కష్టం పడుతున్నాము, కష్టంకి తగ్గ ఫలితం కూడా మన సబ్స్క్రైబర్ నుంచి లభిస్తుంది అనుకుంటున్నాం. మరి ఒకటి ఒకటో రెండో నెగిటివ్ కామెంట్స్ అనేవి ఎవరో ఒకరు చేస్తూ ఉంటారు. కాకపోతే వాటిని పట్టించుకోకుండా మనకి ఎవరైతే ఇప్పుడు తొమ్మిది వందల యాభై లైక్స్ వచ్చిన తర్వాత ముప్పై డిస్లైక్స్ వస్తాయి. తొమ్మిది వందల యాభై లైక్స్ పట్టుకొని మనం ముందుకెళ్ళాలి, కానీ ముప్పై డిస్లైక్స్ పట్టుకొని ఎందుకు, అంతే కదా. సో that ఏంటంటే మనం తొమ్మిది వందల యాభై తొమ్మిది మందికి నచ్చాం, లైక్ చేశారంటే మిగతా వాళ్ళందరూ బ్లాగ్ చూశారు కాబట్టి.
ఫారెస్ట్ రూట్ అయితే మధ్యప్రదేశ్ ఎక్స్ట్రాడినరీగా ఉందండి, చాలా బాగుంది. ఇది మధ్యప్రదేశ్లో గుప్తమైనటువంటి ఫారెస్ట్ లా ఉంది. ఎందుకంటే ఇక్కడ టేక్ చెట్లు అయితే మాత్రం బీభత్సంగా ఉన్నాయి. అంటే బ్రేక్ఫాస్ట్ లంచ్ కలిపి చేసినటువంటి హోటల్ అతను చెప్పాడు కదా, సో ఎనభై కిలోమీటర్ల పాటు ఫారెస్టే ఉంటుందని చెప్పేసి. అలాగే ఫారెస్ట్లోనే వెళ్తున్నాం అనమాట చాలాసేపటి బట్టి. మధ్యలో చైన్ లూబింగ్ ఇటువంటివన్నీ కూడా చేసుకున్నాం, చేసుకొని కొడతా ఉన్నాము. సో ఫ్రెండ్స్ చూసారుగా, ఇది మధ్యప్రదేశ్ స్టేట్ హైవే ట్వంటీ సిక్స్. ఇది మధ్యప్రదేశ్లో మార్కెట్ చూడండి. ఇక్కడ తలభాగాలు అందరూ చాలామంది ఎక్కువ మంది తలభాగాలు కూడా చుట్టుకొని ఉంటున్నారు. వావ్, ఇక్కడ చాలా రకాలుగా అన్ని రకాల సామాన్లు కూడా అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ డ్రైవింగ్ ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నాడంటే ఒక్కొక్కడును ఆడెవడో బండి మీద కూర్చొని బూట్లు వేసుకుంటాడు, అది కూడా సైడ్ కూర్చొని బూట్లు వేసుకుంటాడు. కారు గుద్దేద్దు కిందకి. సో ఫుల్ ఆఫ్ రోడ్డు, జాగ్రత్తగా వెళ్ళండి. ఓకే, ఇంకా అందులో ఇంకా ఇలాంటి దీంట్లో పాటలు వేసాడు ఈడెవడో, అంత పెద్ద వెహికల్ వేసుకొని. వామ్మో ఏటి గోతులు రా నాయన. అబ్బా ఫ్రెండ్స్, ఎట్టకేలకు ఒక ఆఫ్ రోడ్ ప్యాచ్ తర్వాత అయితే మేము మరలా గాడిలో పడ్డాం. డ్యామ్కి అయితే ఇంకా చాలా దగ్గరలో ఉన్నాం. డ్యామ్కి వెళ్తున్నాం. ఇక్కడ నేచర్ని అయితే ఎక్స్ప్లోర్ చేయడం ఇంపార్టెంట్, నేచర్కి సంబంధించినటువంటి ఆవిష్కరణలు కూడా ఎక్స్ప్లోర్ చేయడం ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో డ్యామ్ని అయితే ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం. ఇక్కడ ఏదో సాంప్రదాయ బద్ధమైనటువంటి ఏదో జరుగుతుంది. ట్రాక్టర్ మీద బ్యాగులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇతను ఏదో పెద్దది పట్టుకొని వెళ్తున్నాడు అనమాట. ఇక్కడ అందరు కూడా తలపాగాలు అయితే చుట్టుకొని ఉన్నారు. మధ్య ఎర్ర కర్ర లేదు లేదు తగిలించుందడు. ఈ కర్ర పట్టుకొని చూడాలి కదా రోడ్డు మీదకి. మధ్యప్రదేశ్ మెడలో తువ్వాలు మాత్రం ఉండాలండి ఇక్కడ. అయితే ప్రతి ఒక్కరు కూడా అంటే ఒక వయసు దాటిన వాళ్ళే, కుర్రాళ్ళు మళ్ళీ చూసారా.
ఫ్రెండ్స్ మీరు ఒకటి చూసారా, ఇప్పుడు మధ్యాహ్నం అవుతుంది, అటువైపు సూర్యుడు ఉన్నాడు, అంటే అటువైపు పడమర అనమాట. ఇది ఇటువైపు తూర్పు, తూర్పు నుంచి పడమరకి నర్మదా నది ప్రవహిస్తుంది. ఈ నది మాత్రం తూర్పు నుంచి పడమరకు ప్రవహిస్తుంది అనమాట. ప్రతి ఒక్క నది కూడా పడమర నుంచి తూర్పుకు ప్రవహిస్తే ఈ నది తూర్పు నుంచి పడమరకు ప్రవహిస్తుంది. ఫ్రెండ్స్ మేము పునాసా డ్యామ్ చూడడానికి అయితే వచ్చాము. కాకపోతే ఈ రూట్ కాదంట, ఇంకొక నలభై కిలోమీటర్ల పాటు వెళ్ళాలన్నమాట. మేము ఇండోర్ వెళ్తున్నాం అనమాట బేతుల్ నుంచి. సో ఆన్ the వేలో అయితే ఈ డ్యామ్ దగ్గర అయితే ఆగాము. ఇది నర్మదా నది మీద అయితే కట్టబడింది ఈ డ్యాము. అంటే ఇక్కడ కాదు డ్యాము, అది చాలా లాంగ్లో మనకి వ్యూ అయితే అక్కడ ఉందన్నమాట. నర్మదా నది పైన పునాసా డ్యామ్ ఉంది.
మన మొబైల్స్ అయితే
ఇదంతా కూడా నర్మదా నది. ఎక్స్ట్రాడినరీ లొకేషన్ అనమాట. ఇక్కడ ఎంతసేపు ఉన్నా సరే రిలాక్సేషన్ అయితే వస్తుంది. సో ఎంతసేపు బైక్ మీద డ్రైవ్ చేసినా సరే నేచర్ ప్లేస్కి వచ్చిన తర్వాత రిలాక్స్ అయిపో రిలాక్స్ అయిపోతాం కదండి. చాలా రిలీఫ్ ఉంది కదా ఇంత స్ట్రెయిన్లో కూడా మాట్లాడుకోవడం.
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, ఓన్లీ యాక్షన్.
నాయన బిల్డప్ ప్రలేస్తున్నారు నాయన. సో ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాం. మీరు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయితే లేటెస్ట్ అప్డేట్
అండ్ కొన్ని సినిమాటిక్ షాట్స్ కూడా రాబోతున్నాయి. Let's enjoy the cinematic shots.
అంతే.
Love is intense, car quand je te vois, mon cœur bat. Love is intense, je serai là toujours pour toi. Love is intense, car quand je te vois, mon cœur bat. Love is intense, je serai là toujours pour toi. Love is intense, car quand je te vois, mon cœur bat. Love is intense, je serai là toujours pour toi. Love is intense, car quand je te vois, mon cœur bat. Love is intense, je serai là toujours pour toi. Love is intense, quand je te vois, mon cœur bat. Love is intense, je serai là toujours pour Toi. Love is intense, quand je te vois, mon cœur bat. Love is intense, je serai là toujours pour toi. Love is intense, quand je te vois, mon cœur bat. Love is intense, je serai là toujours pour toi. Love is intense, quand je te vois, mon cœur bat. Love is intense, je serai là toujours pour toi.
Solar boat ये लाइटिंग के लिए सोलर है, मोटर के लिए और मोबाइल चार्जिंग करने के लिए फिशिंग है. ఇలా నేచర్లో ఎంతసేపు అయినా రైడ్ చేయమంటే అలా రైడ్ చేస్తా. మనం ఏంటంటే యాక్చువల్గా ఉదయపూర్ వెళ్ళాల్సిన డెస్టినేషను ఇండోర్లో అయితే ఆపేస్తాం అనమాట. ఎందుకు ఆపేస్తామంటే ఇప్పుడు వచ్చిన రోడ్లు చూసారు కదా, ఇలాంటి రోడ్లలో నైట్ టైం ప్రయాణం చేయడం అనేది అంత మంచిది కాదు. అయితే మరి ఇంత లేట్ ఎందుకు అయిందంటే ఆ వాటర్ బాడీ దగ్గర అయితే ఉండిపోయాను, నర్మదా నది దగ్గర అయితే రిలాక్సేషన్ కోసం అలాగ ఉండిపోయాం అనమాట. ఇక్కడ మగవాళ్ళు అయితే మాత్రం మెడలోను కానీ లేకపోతే తలపైన కానీ వైట్ కలరు. నెక్స్ట్ మనుషులు కూడా ఆజాన్ బాహులు. అర్రే అర్రే దొరగా రిటు వచ్చేస్తాను రేటి. ఏ రాజా కారు ఉండిపోయింది వెనక. అండ్ ఇంకోటి మీరు మధ్య కారు వెనక ఉంది. అండ్ ఇంకోటి మీరు మధ్యప్రదేశ్లో అబ్జర్వ్ చేసినట్టయితే చాలా శాతం వరకు బైకులకి ఇదిగోండి ఇలా పులి చర్మాలు లాంటివి అయితే కప్పిసి ఉంటున్నాయి. అవంటే మరి మన ఊర్లో ఉన్నట్టుగా ఉందిలే. అంటే ఇప్పుడు నేను ఈ ఫుటేజ్ నా నేను రికార్డ్ చేయకపోయినా పర్లేదు, రవితేజ గారు ఇలాంటి ట్రాఫిక్లో అయితే మాత్రం ఖచ్చితంగా కెమెరా అయితే ఆన్లో ఉంచుతారు. కాబట్టి దానికి వాయిస్ ఓవర్ ఇష్టం ఇవ్వడం ఇష్టం లేక అయితే నేను ఫుటేజ్ అయితే తీస్తున్నా. ఓహోహో అర్రే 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 ఇది నేను ఇప్పుడు చూడలే. అర్రే రోబోటిక్ ఇదో ఎల్లకాలకి సందీప్ గారు అడిగే వెళ్తున్నాడు. చూడండి సందీప్ గారికి ఇప్పుడు ఓవర్టేక్ చేస్తారు. తమ తమ క్లోజ్ కాల్. అయ్యగారు ఆడేటండి బాబు గుద్దేసుందుడు, నాకు గుద్దేసుందుడు, నేను తప్పని మీ దగ్గరికి వచ్చాడు.
ఓ టార్గెట్ పెట్టుకుంటే కాకపోతే ఒకటి ఆడు ఆడి ఎథిక్స్ చూసారా, ఏదైనా ఊరు వచ్చిందంటే మాత్రం స్లోగా వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇప్పుడు నేను చెప్పాను కదా మొన్న, కుక్క మనల్ని కరిస్తే సెన్సేషన్ కాదు, కుక్కను మనం కరిస్తే సెన్సేషన్ అని. ఈడేమో వెళ్ళి కుక్కను తంతాడు నన్ను కాలుతోటి. రైట్ తీసుకుంటే ఇరవై కిలోమీటర్లు అనమాట. అక్కడ పునాస డ్యామ్ ఉంటుంది, చెప్పాను కదా నర్మదా నది మీద పెద్ద డ్యామ్ అని చెప్పేసి. సో అది మా బ్యాక్ సైడ్కి వెళ్తే ట్వంటీ కిలోమీటర్స్లో వస్తుంది అనమాట. ఇందోర్ వెళ్ళే మార్గంలో అయితే జస్ట్ చాయ్ బ్రేక్ కోసం అయితే ఆగాం. బ్యూటిఫుల్ రివర్, కాకపోతే ఇక్కడ గెంతారు అనుకోండి స్నానం కోసం అని చెప్పేసి గొప్ప దెబ్బలు తగిలిపోతాయి అన్నమాట. మన రివర్లలో ఇసుక ఎక్కువగా ఉంటుంది కదా, ఇక్కడ చూడండి రాళ్ళు మొత్తం అవి పెట్టారో లేకపోతే అవి యాదృచ్ఛికంగా జరిగాయో కానీ బాగుంది. ఒకవైపు రైల్వే బ్రిడ్జు, ఒకవైపు రోడ్డు, చాలా బాగుంది మధ్యప్రదేశ్లో. ఇందోర్ యాభై తొమ్మిది కిలోమీటర్లు ఇంకెక్కడి నుంచి ఉంది. ఫ్రెండ్స్ ఇందోర్కి వెళ్ళే ముందు ఇక్కడ ఇదేదో చాలా బాగుంది నాకు లెఫ్ట్ సైడ్ లైట్లతో దుకా దుకాణాలన్నీ లైన్ మీద. నాకు రైట్ సైడ్లో ఉంది ఐఐటి ఇందోర్ అండి. ఓకే, పైన హైవే ఉందండి. సో మనమైతే స్ట్రైట్గా పోతే ఇందోర్. ఫ్రెండ్స్ మేము ఇందోర్లో అయితే గోల్డెన్ ట్రీట్ హోటల్లో రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇక్కడికి రాగానే బాగా స్ట్రెయిన్ అయిపోయాము. మరి ఇంకా హోటల్స్ ఎతికి అది ఇది చేయడానికి అయితే మాకు అంత టైం లేదు. సో గోల్డెన్ ట్రీట్ హోటల్లో అయితే మేము స్టే చేస్తున్నాము. సందీప్ గారు అయితే రూమ్కి సంబంధించి ఫార్మాలిటీస్ అన్నీ కూడా చూస్తున్నారు. ఇప్పుడు వీలైతే రవి గారి ఛానల్లో మీరు మనం చూసారు కదా, ఆ లైవ్ అయితే వచ్చింది రవి గారి ఛానల్లో, మీరు ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే నేను ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నీళ్ళు ఆర్ట్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం, thank you.